Rayalaseema Saaguneeti Sadhana Samithi ఈరోజు పందికోన రిజర్వాయర్ ఆయకట్టు సాధన సమితి ఆధ్వర్యంలో ఒక పెద్ద ఎత్తున ర్యాలీ ధర్నా కార్యక్రమం జరిగింది. ఇది కర్నూలు పశ్చిమ ప్రాంతంలో నీటి కోసం జరిగిన ఒక పెద్ద ఉద్యమానికి ఇది నాంది. ఈరోజు ప్రభుత్వాలకు కూడా రెండు విషయాలు చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. మీరు ఈ ప్రాంతానికి నీళ్లు ఇవ్వాలంటే శ్రీశైలం రిజర్వాయర్లో నీటి నిర్వహణ విధి విధానాల ప్రకారం నిర్వర్తించాలి. ఆ విధి విధానాలను అమలు పరచడానికి కోసం మీ చేత కాలేదు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం కేఆర్ఎంబి అనేది ఒకదాన్ని పెట్టింది. ఆ కేఆర్ఎంబి కార్యాలయం ఇక్కడ ఉన్నప్పుడు మాత్రమే శ్రీశైలంలో నీళ్లు ఉంటాయి. నీళ్లు ఉండకపోతే మీరు హంద్రీనీవా ద్వారా అరకొర నీళ్లు ఇచ్చినా రైతులు లాభపడదానికంటే నష్టపోయే పరిస్థితి ఎక్కువ ఉంది. పంటలు వేసుకున్న తర్వాత అర్ధాంతరంగా శ్రీశైలం ఖాళీ అయిపోయి నష్టపోయే పరిస్థితి ఉన్న నేపథ్యంలో శ్రీశైలం రిజర్వాయర్లో విధి విధానాల ప్రకారం నీళ్లు నిలబెట్టడానికి కేఆర్ఎంబి కార్యాలయాన్ని కర్నూలులో పెట్టాలని ఒక ప్రధానమైన డిమాండ్ను ఈరోజు ప్రభుత్వం ముందు ఉంచుతున్నాం. మంత్రి గారికి పోయిన నెల 10వ తారీఖున మేము స్పష్టంగా చెప్పొచ్చాం, అయ్యా కేఆర్ఎంబి కార్యాలయం రాయలసీమలో పెట్టకపోతే మాకు ఉరితాడే అని చెప్పొచ్చాం. అదేవిధంగానే హంద్రీనీవా, గాలేరు నగరి, వెలుగొండ, తెలుగుగంగ ప్రాజెక్టులకు 40 సంవత్సరాలు అయింది. రాష్ట్రం విడిపోయిన 10 సంవత్సరాలు రెండు ప్రభుత్వాలు ఏమీ చేయలేదు, అవన్నీ పక్కన పడి ఉన్నాయి. 3 సంవత్సరాల్లో మీరు ప్రాజెక్టులు పూర్తి అయ్యేలాగా నిధులు కేటాయించండి అని చెబితే ఈ విషయాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోతామని చెప్పి బడ్జెట్లో ఒక పైసా కేటాయించకపోవడం, అదేవిధంగా కేఆర్ఎంబిని విజయవాడలో పెడతామని ప్రకటించడం, అదేవిధంగానే దీనికి డబ్బులు లేవంటూ 250 కోట్లు, దీనికి అలగనూరుకు 20 కోట్లు లేదా ఇంకొక ప్రాజెక్టుకు 100 కోట్లు కూడా డబ్బులు కేటాయించకుండా, నిధులు కేటాయించకుండా మేము గోదావరి బనకచర్ల 80,000 కోట్లు తీసుకొస్తామన్న మోసపూరితమైన మాటలు మాట్లాడొద్దు, ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారు దృష్టికి తీసుకుపోమని చెప్పినప్పుడు తీసుకుపోతామని చెప్పిన వాళ్ళు గోదావరి బనకచర్లకు కూడా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నాం అంటే ఈ ప్రభుత్వానికి రాజకీయ పార్టీలన్నా ప్రజలన్నా ప్రజా సంఘాలన్నా లెక్క లేకుండా వాళ్ళు ఏపీ అంటే అమరావతి పోలవరం అనే ఒక మైండ్ సెట్లో ఉన్నారు. మీరు అమరావతి పోలవరం మాత్రమే అని అంటే మాత్రం మిగతా ప్రజలందరూ కూడా కించపరిచినట్టుగా అన్న భావనను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకుపోతున్నాం. ఈరోజు ఈ అంశాన్ని ఇక్కడ ప్రతి రిజర్వాయర్ దగ్గర పోరాటాలు చేస్తూనే ఇలా ధర్నా కార్యక్రమాలు, ర్యాలీ కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజలను చైతన్యవంతం చేసుకుంటూనే మేము 31వ తారీఖున సిద్ధేశ్వరం దగ్గర 2 లక్షల మందితో రాయలసీమ యువతకు చదువుకోవడానికి కావాల్సిన విద్యాలయాలకు కూడా నీళ్లు కావాలి, రాయలసీమ ప్రజల యొక్క ఆరోగ్యం కోసం వైద్యాలయాలు పెట్టాలన్నా నీళ్లు కావాలి, రాయలసీమ యువతకు ఉద్యోగాలు రావాలన్నా పరిశ్రమలు కావాలి, రాయలసీమలో పంటలు పండాలన్నా నీళ్లు కావాలి, రాయలసీమ ప్రజలు బతకాలన్నా తాగడానికి నీళ్లు కావాలి, రాయలసీమ పంటలు పండితేనే ఇక్కడ వాణిజ్యము దాని మీద ఆధారపడిన పరిశ్రమలు వస్తాయి. కాబట్టి ఇవన్నీ రాయలసీమ సమాజానికి సంబంధించిన అంశాలని చెప్పి ప్రతి ఒక్కరిని ఈరోజు సాగునీటి ఉద్యమం అంతా కూడా రైతుల ఉద్యమంగా ఉన్నది. ఇప్పుడు దాన్ని రాయలసీమ సమాజ ఉద్యమంగా మలుపు తిరుగుతూ ఉంది. ప్రభుత్వాలు గుర్తుపెట్టుకొని ఈరోజు ఏపీ అంటే అమరావతి పోలవరం అనే కించపరిచే మాటలకు ఫుల్ స్టాప్ పెట్టి ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్ అని చెప్తూ రాయలసీమకు కూడా తగు స్థానం ఇస్తూ నిధులు కేటాయిస్తూ ఈ బడ్జెట్లోనే పందికోన రిజర్వాయర్ చేపట్టేంత వరకు పోరాటాలు జరుగుతూనే ఉంటాయి. రాయలసీమలో 1500 కోట్ల రూపాయలు ఈ సంవత్సరం ఖర్చు పెడితే వచ్చే సంవత్సరంలో 5 లక్షల ఎకరాల స్థిరీకరణ జరుగుతుంది. మంత్రి గారే చెప్పారు, గోరుకల్లు రిజర్వాయర్ డిఫంక్ట్ అయిపోతే గోరుకల్లు నుండి గండికోటకు నీళ్లు రావు, మైలవరంకు రావాలి. ఈ ప్రాజెక్టుల మీద దాదాపు 3 లక్షల ఎకరాలకు నీళ్లు వచ్చే పరిస్థితి ఉంటే మరి దానికి నిధులు కేటాయించకుండా ప్రతిపాదనలు పంపిస్తున్నాం అని చెప్పి మంత్రి గారు అంటే, జేఈ గారు అదే మాట అంటారు, మంత్రి గారు అదే మాట అంటారంటే నిధులు ఎవరు ఇస్తారో చెప్పాలి. కాబట్టి మీ డొంక తిరుగుడు మాటలకు ఫుల్ స్టాప్ పెట్టి రాయలసీమ స్పష్టంగా విధానం చేస్తూ నిధులు కేటాయించే విధానం కేటాయించేంత వరకు ఇంటింటికి ఒక స్టిక్కర్ తగిలిస్తూ ఏపీ అంటే అమరావతి పోలవరం చెప్పి మనల్ని కించపరుస్తున్నారు. మన పిల్లల భవిష్యత్తు కోసం, మన సమాజ భవిష్యత్తు కోసం మన డిమాండ్తో సూటైన స్టిక్కర్ని ఇంటింటికి తీసుకుపోతూ ఒక్క మనిషి అయినా జెండా పట్టుకొని ప్రతి ఊర్లో ప్రతి వీధిలో తిరిగే కార్యక్రమం చేపడుతున్నాం. ఇప్పటికైనా అంత దూరం పోకుండా ప్రభుత్వం దిగి వచ్చి రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీ నిధులు ఒక్క పైసా రాకపోయినా వెంటిలేటర్ నుండి బయటపడ్డామని చెప్పి అమిత్ షా గారికి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం చాలా బాధ కల్పించింది మాకు. అక్కడ మీకు విశాఖ ఉక్కుకు డబ్బులు వస్తే, విశాఖ రైల్వే జోన్ వస్తే, పోలవరానికి డబ్బులు వస్తే, అమరావతికి డబ్బులు వస్తే మీరు వెంటిలేటర్ నుండి బయటపడ్డారంటే మిగిలిన ప్రజలనే మీరు చూడడం లేదు. 65% భూభాగం ఉన్న వెనకబడిన ప్రాంతాల యొక్క కోరికలు నెరవేర్చడం కోసం వీళ్ళకున్న ప్రత్యేక ప్యాకేజీకి డబ్బులు రాకపోయినా వెంటిలేటర్ మీద పడ్డామంటే ఎంత సిగ్గుచేటు. ఊపిరాడక కొన ఊపిరితో వెంటిలేటర్ కోసం మేము ఎదురు చూస్తుంటే వెంటిలేటర్ నుండి బయటపడ్డామని చెప్పిన మాటను ఈ రోజు ప్రతి ప్రజల్లోకి తీసుకుపోతున్నాం. ఇప్పటికైనా జాగ్రత్తగా మాట్లాడండి, రాయలసీమ కోసం నిధులు కేటాయించండి, రాయలసీమ అభివృద్ధి కోసం మీరు పాటుపడండి అని చెప్పి ఒక విజ్ఞప్తి చేస్తూ, అది చేయకపోతే చేసేదానికి సత్తా చూపించడం కోసం రాయలసీమ సమాజాన్ని అంతా ఏకీకృతం చేసే కార్యక్రమాన్ని తీసుకుపోతున్నాం. తస్మాత్ జాగ్రత్త అని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం. జై రాయలసీమ, జై జై.